రోజు ఎన్నో క్రాషెస్ జరుగుతున్నాయి. వీటిలో ఒక ఎనభై శాతం క్రాషెస్ జరుగుతున్నది కేవలం డ్రోన్లోని ఒక సెన్సార్ వల్లే. మీ డ్రోన్లో దగ్గర దగ్గర ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రాబ్లమ్స్కి కారణం కూడా ఇదే సెన్సార్. అదే మీ డ్రోన్లో ఉండే GPS. ఇదే ఇది ప్రతి డ్రోన్లో ఖచ్చితంగా ఉంటుంది. మీరు యూజ్ చేస్తున్నది K three A pro F C అయితే మీ దగ్గర రెండు జీపీఎస్లు ఉంటాయి. మీరు యూజ్ చేస్తున్నది కే ప్లస్ ప్లస్ ఎఫ్సి అయితే మీ దగ్గర ఒక GPS మాత్రమే ఉంటుంది. ఓకే, ఇది కేవలం GPS మాత్రమే కాదు, దీని లోపల ఇంకో సెన్సార్ కూడా ఉంటుంది, అదే కాంపస్. సో ఇది ఇప్పుడు వచ్చేసి GPS కాదండి, GPS ప్లస్ కాంపస్. ఇది యాక్చువల్గా మనం డైలీ అంటే రెగ్యులర్గా కాంపస్ క్యాలిబ్రేషన్ అని చేస్తాం మనము. సో అది చేస్తున్నది ఈ సెన్సార్కే. సో మనం యాక్చువల్గా కాంపస్ క్యాలిబ్రేషన్ చేసేదైతే ఈ సెన్సార్కే. సో ఇప్పుడు దీంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటి, ఇది చెప్పే ముందు అసలు GPS అంటే ఏంటి, కాంపస్ అంటే ఏంటో చెప్తాను, బాగా వినండి. GPS అంటే ఏంటి అంటే మీరు ఏ లొకేషన్లో ఉన్నారు అని ఎగ్జాక్ట్గా చూపించే సెన్సారే GPS. మీరు భూమి మీద ఎక్కడైనా ఉండండి, మీరు పలానా దగ్గర పర్టికులర్గా ఈ లొకేషన్లో ఉన్నారు అని చెప్పే సెన్సారే సెన్సార్ సెన్సారే GPS. కాంపస్ అంటే ఏంటంటే, కాంపస్ని యాక్చువల్గా తెలుగులో దిక్సూచి అని పిలుస్తాం. ఇది మీరు ఏ దిక్కున ఫేస్ చేస్తున్నారు అని చెప్పేది, అంటే మీరు ఏ డైరెక్షన్లో ఫేస్ చేస్తున్నారని చెప్పే సెన్సారే కాంపస్. మీకు ఒక చిన్న అర్థం అవడానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ మొబైల్ ఫోన్లో గూగుల్ మ్యాప్ని మీరు కానీ ఓపెన్ చేస్తే గూగుల్ మ్యాప్లో మీరున్న లొకేషన్ చూపిస్తుంది. అట్ the same time మీరు ఏ డైరెక్షన్లో ఫేస్ చేస్తున్నారు అనేది యారో మార్క్లో చూపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఏదైనా షేడ్ ఫామ్లో కూడా చూపిస్తుంది. సో ఇలా చూపించే సెన్సారే కాంపస్. ఓకే, సో ఇప్పుడు ఈ డివైస్లో ఏంటంటే GPS ఉంది, యాజ్ వెల్ యాజ్ కాంపస్ కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ సెన్సార్కి ఏం ప్రాబ్లం వస్తుంది అంటే, ఈ సెన్సార్ అనేది ఏమవుతుందంటే ఈ కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఎప్పుడెప్పుడు డిస్టర్బ్ అవుతుందో నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది యాక్చువల్గా. సో ఈ కాంపస్ అనే సెన్సారే చాలా చాలా సెన్సిటివ్ సెన్సార్ డ్రోన్లో అన్ని సెన్సార్స్లో కన్నా. ఓకే, సో ఇది ఎప్పుడెప్పుడు డిస్టర్బ్ అవుతుంది అంటే మీరు జనాల మధ్యలో ఫ్లై చేస్తున్నప్పుడు, అంటే చుట్టూ డ్రోన్కి చుట్టూరు జనాభా ఉన్నారు, జనాలకి మధ్యలో డ్రోన్ ఉంది, డ్రోన్కి బ్యాటరీ కూడా కనెక్ట్ చేసి ఉంది, ఖచ్చితంగా మీ డ్రోన్ డిస్టర్బ్ అవుతుంది. అంటే ఈ కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. మొబైల్ ఫోన్స్ నుంచి వచ్చే సిగ్నల్స్ వల్ల ఈ కాంపస్ అనేది ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది. ఇది ఒక కేస్. రెండో కేస్, మీరు వైర్ల కింద ఫ్లై చేస్తున్నప్పుడు, అంటే పవర్ లైన్స్ కింద, నార్మల్ పవర్ లైన్స్ అన్నా అవ్వచ్చు, లేదా అవి హై టెన్షన్ వైర్స్ కూడా ఉంటాయి. ఇలాంటి వైర్ల కింద ఫ్లై చేస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా ఈ కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది.
నెక్స్ట్, మీరు సెల్ ఫోన్ టవర్స్ దగ్గర, ఇప్పుడు మీరు ఫ్లై చేస్తున్నారు, పక్కన ఎక్కడైనా ఒక అర కిలోమీటర్ దూరంలో కానీ ఒక రెండు మూడు వందల మీటర్ల దూరంలో ఒక సెల్ ఫోన్ టవర్ ఏదైనా ఉందనుకోండి, వాని వల్ల కూడా ఈ కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్, మీరు ఫ్లై చేసిన ప్లేస్లో ఎక్కువగా చెట్లు ఉన్నాయి. సపోజు చుట్టుపక్కల మొత్తం ఎక్కువ చెట్లు ఉన్నాయి, అప్పుడు కూడా ఇది డిస్టర్బ్ అవుతుంది, కానీ మరి అంత కాదు, కానీ ఎంతో కొంత డిస్టర్బ్ అవుతుంది ఖచ్చితంగా. నెక్స్ట్ కేస్, మీరు చేస్తున్న మీరు ఫ్లై చేసే ప్లేస్లో పక్కన ట్రాన్స్ఫార్మర్ ఉంది, పక్కన ట్రాన్స్ఫార్మర్ కానీ ఇంకేదన్నా ఎలక్ట్రికల్ మెషిన్స్ అంటే మోటార్లు కానీ ఇంకేదన్నా కరెంటుతో నడిచేవి ఏదైనా కావచ్చు, ఇలాంటివి ఉన్నాయి. మీరు వాటి పక్కన డ్రోన్ ఫ్లై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. రెండవది, మీరు ఫ్లై చేసే ప్లేస్లో పెద్ద పెద్ద బండరాళ్ళు, ఒక పక్క ఏదైనా పెద్ద పెద్ద బండరాళ్ళు ఉన్నాయి, అలాంటి ప్లేస్లో కూడా, అంటే పక్కనే అంటే ఒక పది ఇరవై మీటర్ల దూరం అనుకోండి, అలాంటి ప్లేస్లో కూడా ఈ కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. నెక్స్ట్, మీరు ఫ్లై చేసిన లొకేషన్లో ఒకటి రెండు కిలోమీటర్ల దూరంలో ఏదైనా కొండలు ఉన్నాయనుకోండి, ఆ టైంలో కూడా కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పిన అన్ని కండిషన్స్లో ఈ ఈ కాంపస్ అయితే ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది. కాంపస్ డిస్టర్బ్ అయిందా లేదా అనేది మనకెలా తెలుస్తుంది? ఇక్కడ అదే మెయిన్ పాయింట్. మీరు కొండల దగ్గర ఫ్లై చేయండి, లేకపోతే పవర్ లైన్స్ కింద ఫ్లై చేస్తునండి, మీరు ఎక్కడైనా ఫ్లై చేయండి, కాంపస్ డిస్టర్బ్ అయింది అని చెప్పడానికి కొన్ని హింట్స్ అయితే ఉన్నాయి. డ్రోన్ మనకి ఇండికేట్ చేస్తుంది ఖచ్చితంగా. డ్రోన్ వెనక ఒక ఎల్ఈడి ఇండికేటర్ ఉంటుంది. ఈ ఇండికేటరే డ్రోన్లో ఏం జరుగుతుంది అని చెప్పేది అసలు ఇండికేటర్ ద్వారానే. మనం యాక్చువల్గా ఇది నెగ్లెక్ట్ చేస్తాము. యాక్చువల్గా ఈ ఇండికేటర్లో త్రీ కలర్స్ అయితే బ్లింక్ అవుతాయండి. ఒకటి వచ్చేసి ఏంటి అంటే గ్రీన్, రెండవది ఎల్లో, రెండో మూడవది రెడ్. రెడ్ అంటే మీనింగ్ ఏంటి అంటే డ్రోన్లో క్రిటికల్ ఎర్రర్. ఖచ్చితంగా మీరు డ్రోన్ని ల్యాండ్ చేయాలి, డ్రోన్లో ఏం ప్రాబ్లం ఉందో చెక్ చేసుకోవాలని అర్థం. అంటే డ్రోన్ ఫ్లై చేయకూడదు. If in case red కానీ వస్తే మీరు డ్రోన్ ఫ్లై చేయకూడదు అని దానికి అర్థం. If in case yellow blink అవుతుందా, ఎల్లో బ్లింక్ అయితే రెండు కారణాల వల్ల. డ్రోన్లో వెనక ఎల్ఈడి లైట్ ఉంటుంది కదా, ఆ ఎల్ఈడి లైట్లో మూడు కలర్లు బ్లింక్ అవుతాయి. దాంట్లో ఎల్లో ఎందుకు బ్లింక్ అవుతుందంటే రెండు కారణాల వల్ల బ్లింక్ అవుతుంది. ఒకటి, ఫస్ట్ వోల్టేజ్ వార్నింగ్, అంటే battery first voltage warning reach అయినప్పుడు ఎల్లో కలర్ బ్లింక్ అవుతుంది. రెండవది, ఈ కాంపస్ డిస్టర్బ్ అయినప్పుడు వెలుగుతుంది. ఎప్పుడైతే కాంపస్ డిస్టర్బ్ అవుతుందో అప్పుడు డ్రోన్లో వెనక ఎల్లో కలర్ అనేది బ్లింక్ అవుతుంది. మీరు ఖచ్చితంగా చెక్ చేయాలి. మీరు డ్రోన్ ఫ్లై చేస్తున్నప్పుడు మీ ఫోకస్ అంతా డ్రోన్ వెనుకున్న ఎల్ఈడి లైట్ పైనే ఉండాలి. మోస్ట్లీ అఫ్కోర్స్ డ్రోన్ పైన ఉండాలి, డ్రోన్ వెనుకున్న ఎల్ఈడి లైట్ పైన కూడా ఉండాలి. మన కంటికి కనిపించేంత దూరం మాత్రమే వెళ్ళాలి. మీరు ఎంత దూరం అన్నా వెళ్ళండి, ఈ లైట్ మాత్రం మీ కంటికి కనిపించాలి, అది వెలగడం. ఓకే, సో నెక్స్ట్ గ్రీన్ అంటే మీనింగ్ ఏంటి అంటే ఎవ్రీథింగ్ is good, మొత్తం బాగానే ఉంది, మీరు ఫ్లై చేసుకోవచ్చు అని అర్థం. ఓకే, సో ఈ కాంపాస్ డిస్టర్బ్ అయినప్పుడు రకరకాల హింట్లు అయితే ఇస్తుంది. దాంట్లో ఫస్ట్ హింట్ ఏంటి అంటే ఇదేంటి, ఎల్లో కలర్ అయితే బ్లింక్ అవుతుంది light. Okay, so if in case voltage ఉంది బ్యాటరీలో, అంటే I mean బ్యాటరీలో వోల్టేజ్ అయితే ఉంది అంటే ఫుల్ బ్యాటరీ మీరు పెట్టి ఫ్లై చేస్తున్నారు, fifty, forty six, forty seven, forty eight ఉంది, స్టిల్ ఎల్లో కలర్ లైట్ కానీ బ్లింక్ అవుతుంది అంటే డ్రోన్కి డిస్టర్బెన్స్ వచ్చింది అని అర్థం. ఓకే, నెక్స్ట్ హింట్, ఇంకో హింట్ ఏంటంటే అప్పటి వరకు బాగా ఫ్లై అవుతున్న డ్రోను, అంటే స్టేబుల్గా ఫ్లై అవుతున్న డ్రోన్ ఏమవుతుందంటే కొంచెం అన్స్టేబుల్ అవుతుంది. అన్స్టేబుల్ అవడం అంటే డ్రోను స్లోగా పైకి కిందకి లేదా పక్కకి జరగడము, ఏదో కదులుతున్నట్టుగా మీరు ఒక ప్లేస్లో పెడితే కూడా డ్రోను ఒక ప్లేస్లో ఫ్లై అవ్వదు, స్లోగా లైట్గా అటు ఇటు కదులుతూనే ఉంటుంది, మన కంటికి కనిపిస్తుంది. ఓకేనా, అటు ఇటు కదులుతూనే ఉంటుంది. ఇది రెండవ హింట్, డ్రోన్లో స్టెబిలిటీ మిస్ అవుతుంది. ఇంకా మూడవ హింట్ ఏంటి అంటే మనకి మొబైల్లో చెక్ మ్యాగ్ ఫీల్డ్ అనే ఎర్రర్ మనకు చెప్తుంది. ఓకే, మొబైల్లో మనకి లెఫ్ట్ సైడ్ పైన యాప్లో, I mean left side పైన చెక్ మ్యాగ్ ఫీల్డ్ అనే ఎర్రర్ చెప్తుంది. కొన్ని కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే మీరు డ్రోన్ ల్యాండ్ చేసేసారు, మళ్ళీ డ్రోన్ టేక్ ఆఫ్ చేస్తారు కదా, డ్రోన్ టేక్ ఆఫ్ చేసే టైంలో డ్రోన్ టేక్ ఆఫ్ అవ్వదు, Magnetic interference magnetic interference అనే ఎర్రర్ చెప్తూ ఉంటుంది కంటిన్యూస్గా. వీటన్నిటికీ అర్థం ఏంటి అంటే కాంపస్ డిస్టర్బ్ అయింది అని దానికి అర్థం. ఓకే, సో కాంపస్ డిస్టర్బ్ అయినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలని అయితే చెప్పాను. ఇప్పుడు డిస్టర్బ్ అయిన కాంపస్ని ఎలా మళ్ళీ రిసాల్వ్ చేయాలి, దాన్ని ఎలా రిపేర్ చేయాలి. ఇక్కడ రిపేర్ చేయడం అంటే దాన్ని ఓపెన్ చేసి స్క్రూ డ్రైవర్ పెట్టి ఓపెన్ చేసి మనం ఏమైనా మార్చాలా, కనెక్షన్ ఏమైనా మార్చాలంటే అలాంటి చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే మీరు డ్రోన్ డిస్టర్బ్ అయింది అని మీకు అనిపిస్తుందో మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఫస్ట్ డ్రోన్ ల్యాండ్ చేసేసి వెంటనే కాంపస్ క్యాలిబ్రేషన్ చేయాలి. కాంపస్ క్యాలిబ్రేషన్ మీరు రెండుకి ఒకటి రెండు సార్లు కన్నా రెండు మూడు సార్లు చేస్తే ఇంకా మంచిది. చాలామంది ఏంటి అంటే కాంపస్ క్యాలిబ్రేషన్ని తప్పుగానే చేస్తున్నారు. పర్టికులర్గా ఈ కాంపస్ క్యాలిబ్రేషన్ పైన నేను ఇంకో వీడియో అయితే చేస్తాను. మీరు కాంపస్ క్యాలిబ్రేషన్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీ పక్కన జనాభా ఉండకూడదు. ఇక్కడ జనాభా వల్ల డిసడ్వాంటేజ్ ఏంటి అంటే వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ ఉంటాయి. యాక్చువల్గా కాంపస్ క్యాలిబ్రేషన్ చేసేటప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ జోబులో అసలు మొబైల్ ఫోన్స్ కానీ ఎలాంటి ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ అయస్కాంతాలు కానీ ఇంకేమైనా స్పీకర్లు కానీ ఇలాంటివి ఏమి ఉండకూడదు. అంటే ఇనప సామాన్లతో సహా అసలు ఏమీ ఉండకూడదు. మీరు మీ జోబులో పెట్టుకోకుండా మీ పక్కన ఉన్న వాళ్ళ జోబులో పెట్టారనుకోండి, మీరు చేసిన వేస్టే. నిజం చెప్పాలంటే కాంపోస్ట్ క్యాలిబ్రేషన్ చేయడం వల్ల వచ్చే అడ్వాంటేజ్ కన్నా మీరు ఇలా చేసినప్పుడు అడ్వాంటేజ్ బదులు డిసడ్వాంటేజ్ ఎక్కువ.
అర్థమవుతుందా మీకు? అంటే నేను ఏం చెప్తున్నానంటే ఈ కాంపస్ క్యాలిబ్రేషన్ని చేయాల్సిన పద్ధతిలో మీరు కరెక్ట్గా చేస్తేనే రిజల్ట్ వస్తుంది. మీరు తప్పుగా చేస్తే అది సాల్వ్ అవ్వడం పోయి ఇంకా పెద్దదవుతుంది. ఓకే, సో కాంపస్ క్యాలిబ్రేషన్ అనేది చెట్ల కింద, వైర్ల కింద, జనాభా మధ్యలో, ఎండగా ఉందని చెట్ల కింద చేయడము, లేదా షెడ్ల కింద ఉన్న చేయడము, వెహికల్స్ పక్కన చేయడము, జనాభా పక్కన చేయడం అస్సలు చేయకూడదు. ఒకటే కంటెంట్ గుర్తుపెట్టుకోండి, కాంపస్ క్యాలిబ్రేషన్ ఎక్కడ చేయాలి అంటే ఓపెన్ స్పేస్లోనే చేయాలి. ఒక రెండు మూడు సార్లు కాంపస్ క్యాలిబ్రేషన్ చేయండి, స్టిల్ సాల్వ్ అవ్వలేదా, చెక్ మ్యాగ్నెటిక్ ఇంటర్ఫరెన్స్ చెప్తూ ఉందా, మీరు చేయాల్సిన నెక్స్ట్ పని ఏంటి అంటే వెయిట్ చేయకుండా ఉన్న GPS తీసేసి ఇంకో GPS మార్చడం. సో గత రెండు సంవత్సరాల నుంచి ఏంటి అంటే మనం కే త్రీ ఏ ప్రోకి ఒక GPS మాత్రమే కనెక్ట్ చేసి ఇస్తున్నాము, ఇంకో జీపీఎస్ని స్పేర్గా ఇస్తున్నాం. అంటే కే త్రీ ఏ ప్రోకి రెండు జీపీఎస్లు ఉంటాయని చెప్తాను కదా, ఒక GPS వచ్చేసి డ్రోన్కి కనెక్ట్ చేసేస్తున్నాము, ఇంకో జీపీఎస్ని స్పేర్గా పెట్టుకోనండి అని చెప్తున్నాం. ఎందుకంటే if in case ఇలాంటి కండిషన్స్లో డ్రోన్ డిస్టర్బ్ అయింది అనుకోండి, రెండు జీపీఎస్ డిస్టర్బ్ అయిపోతాయి, ఇంకా డ్రోన్ ఫ్లై చేయడానికి మనకు ఛాన్సే ఉండదు. సో అందుకోసమే ఒక GPS కనెక్ట్ చేసుకోండి, ఇంకో GPS స్పేర్గా పెట్టుకోండి అని చెప్తున్నాం. ఎప్పుడైతే ఒక GPS డిస్టర్బ్ అవుతుందో ఆ GPS వెంటనే తీసేసి మీ దగ్గర స్పేర్గా ఉన్న జీపీఎస్ని కనెక్ట్ చేసుకొని డ్రోన్ ఫీల్డ్ని కంటిన్యూ చేసుకోండి అని చెప్తున్నాం. If in case రెండు GPS డిస్టర్బ్ అయ్యాయా, ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదా, ఇంకా ఆ రోజు మీకు ఫీల్డ్ ఆగిపోయినట్టే. లేదా ఇంకో కొత్త GPS కొనుక్కొని మీరు ఫీల్డ్ కంటిన్యూ చేసుకోవాలి. మీరు నమ్మరు, డ్రోన్ నడుపుతున్న వాళ్ళలో దగ్గర దగ్గర ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మంది దగ్గర కనీసం ఒక ఐదు ఆరు జీపీఎస్లు ఉన్నాయి. అసలు ఎందుకు కొంటున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. నేనేం చెప్తున్నానంటే మీరు ప్రాబ్లం ఎక్కడ జరుగుతుంది అని మీరు తెలుసుకున్నంత వరకు మీరు జీపీఎస్లు కొంటూనే ఉంటారు. ప్రాబ్లం వచ్చిందా తీసేసి GPS మార్చే, కొత్త GPS వేసుకో, ఇదే అందరు చేస్తున్నారు. కానీ ఇదైతే యాక్చువల్గా రాంగ్ అండి. అసలు ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందని మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోండి, మీకున్న ఖర్చులు తగ్గించుకోండి. ఓకే, సో కాంపస్ క్యాలిబ్రేషన్ చేసినా సాల్వ్ కానీ అవ్వకపోతే మీరు వెంటనే ఏం చేయాలంటే GPS మార్చేయాలి. GPS మార్చేసి ఫ్లై చేయాలి. ఓకే, సో అందుకోసమే ఎప్పుడు ఒక స్పేర్గా ఒక GPS ఉంటే మంచిది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇలా కూడా జరుగుతుంది. ఎలా అంటే మీరు చెట్ల కింద ఫ్లై చేయలేదు, వైర్ల కింద ఫ్లై చేయలేదు, చుట్టుపక్కల మొబైల్ ఫోన్స్ కూడా ఏమీ లేదు, స్టిల్ ఇంటర్ఫరెన్స్ అనే ఎర్రర్ మీకు చెప్తూనే ఉంది అనుకోండి. దీనికి రీజన్ ఏంటి అంటే కొన్ని కొన్నిసార్లు మీ డ్రోన్ లోపల వైరింగ్ ఏమైనా కదిలినప్పుడు లేదా వైరింగ్ ఏమైనా మారినప్పుడు కూడా మీకు ఇంటర్ఫరెన్స్ ప్రాబ్లం అయితే వస్తుంది. మీరు GPS మార్చినా కూడా ఏంటంటే ఇంటర్ఫరెన్స్ అని చెప్తూనే ఉంది అనుకోండి, దాని మీనింగ్ ఏంటి అంటే ఇంటర్నల్గా వైరింగ్ ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. ఓకే, వైరింగ్ ప్రాపర్గా లేదు అని అర్థం. ఓకే, సో అసలు ఈ ప్రాబ్లం రాకుండా మనము నివారించచ్చా, అసలు ఈ ప్రాబ్లమే లేకుండా మనం చేయొచ్చా అంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే మనం కంప్లీట్గా అవాయిడ్ చేయలేమండి.
కానీ దాన్ని తప్పించుకోవచ్చు, రాకుండా మనం తప్పించుకోవచ్చు. ఎలాగంటే సపోజ్ మీరు వైర్ల కింద ఫ్లై చేస్తున్నప్పుడు వైర్స్ నుంచి పర్టికులర్గా ఒక ఇరవై మీటర్ల దూరం అయితే మెయింటైన్ చేయాలి. హై టెన్షన్ వైర్ల కింద మీరు కానీ చేస్తున్నట్లయితే ఇరవై నుంచి ముప్పై మీటర్లు ఫ్లై చేస్తే మంచిది. If in case అంత గ్యాప్ లేదా, I mean మీరు వైర్ల కింద హై టెన్షన్ వైర్లు కాకుండా నార్మల్ వైర్ల కింద చేస్తున్నారు, నార్మల్ వైర్ల కింద అయితే ఒక ఐదు మీటర్ల డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. నార్మల్ పొలాల్లో ఉండే వైర్లు అయితే ఐదు మీటర్ల డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. If in case ఐదు మీటర్ల గ్యాప్ లేదు, కరెక్ట్గా డ్రోన్ పట్టే గ్యాప్ అయితే ఉంది, అంటే వైర్లు ఉన్నాయి, పొలం ఉంది, మధ్యలో డ్రోన్ అయితే ఖచ్చితంగా పట్టేస్తుంది, కానీ సేఫ్టీ డిస్టెన్స్ లేదు. అలాంటి కేసెస్లో ఏం చేస్తారంటే డ్రోన్ని I mean వైర్ల పైన ఫ్లై చేయండి, ఓకేనా. హై టెన్షన్ వైర్ల కింద అయితే హై టెన్షన్ వైర్లు ఎలాగో చాలా హైట్లో అయితే ఉంటాయి, కానీ మీరు హై టెన్షన్ వైర్ల కింద స్ప్రే చేసేటప్పుడు ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ కిందకి వెళ్ళి స్ప్రే చేయండి. ఆ పర్టికులర్గా ఒక్క లైన్ దగ్గర మీరు పొలంకి ల్యాండింగ్ వెళ్ళి టచ్ అయినా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువ హైట్లో మాత్రం ఫ్లై చేయకండి, ఓకే. సో వైర్ల దగ్గర హై టెన్షన్ వైర్ల కింద ఎలా చేయాలో చెప్తున్నాను. ఇంకొకటి, వైర్ల దగ్గర మీరు చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో డ్రోన్ ఆ టైంలో ఆగకూడదు. అంటే వైర్ల కిందకి వెళ్ళి పక్కకు జరగడము, వైర్ల కిందకి వెళ్ళి హ్యాంగ్ అవ్వడము, లేదా వైర్ల కిందకి వెళ్ళి మీరు ముందుకు ఇంకెలా వెళ్ళాలో ప్లాన్ చేసుకోవడము, ఏ రీజన్ అయినా అవ్వచ్చు. డ్రోన్ కింద వైర్ అనేది I mean wire కింద డ్రోన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అందరూ చేస్తున్న ప్రైమరీ తప్పు ఏంటంటే వైర్ల కింద ఫ్లై చేయొద్దు అంటే వైర్ల కిందే డ్రోన్ ఆపుతారు, ఆటోమేటిక్ ఇంటర్ఫరెన్స్ అనేది వచ్చేస్తుంది. మీరు వైర్ల కింద ఫ్లై చేస్తున్నప్పుడు ఫాస్ట్గా మీరు దాన్ని దాటేయాలి ఆ టైంలో, ఓకే. వైర్ల కింద స్ప్రే చేస్తున్నారు, ముందుగానే మీరు ప్లాన్ చేసుకొని ఫాస్ట్గా క్రాస్ చేయాలి ఆ వైర్ని, ఓకే. సో నెక్స్ట్ ఇంకొకటి, మొబైల్ ఫోన్స్. ఫ్లై చేస్తున్నప్పుడు డ్రోన్ పక్కన ఎలాగైతే మొబైల్ ఫోన్స్ ఉండవు, కానీ మొబైల్ ఫోన్స్ వల్ల డ్రోన్ ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది అంటే, డ్రోన్ ఒక దగ్గర మీరు ల్యాండ్ చేస్తారు లేదా టేక్ ఆఫ్ అన్న చేస్తున్నచ్చు, డ్రోన్ చూడడానికి అని చెప్పి జనాలు వచ్చేస్తారు ఆటోమేటిక్గా డ్రోన్ పక్కకి. మీరు వాళ్ళని డ్రోన్ పక్కనే పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తుంటారు. ఇలాంటి టైంలో డ్రోన్ కాంపస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, డ్రోన్ దగ్గరికి జనాభా వచ్చారా అప్పుడు డ్రోన్లో బ్యాటరీ మాత్రం మీరు కనెక్ట్ చేయకూడదు, ఓకే. సో డ్రోన్ ఆన్లో ఉన్నప్పుడు జనాభా దగ్గర ఉండకూడదు, డ్రోన్ ఆఫ్లో ఉన్నప్పుడు సరే రానిచ్చండి, ప్రాబ్లం లేదు, ఓకే. సో డ్రోన్ ఆన్లో ఉంది, బ్యాటరీ కనెక్ట్ చేస్తున్నారు, చుట్టుపక్కల మొత్తం జనాభా ఉన్నారు, ఆ టైంలో ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది. ఇది మోస్ట్లీ ఎప్పుడవుతుందంటే, మీరు మీ ఏరియాలో కొత్తగా డ్రోన్ తీసుకున్నారు, మీరు మీ ఏరియాలో ఫస్ట్ టైం ఫ్లై చేస్తున్నారు, డ్రోన్ చూడడానికి చాలామంది వస్తారు.
డ్రోన్కి అది వచ్చి వాళ్ళు అదేంటి ఇదేంటి అని ఎంతోమంది అడుగుతుంటారు. ఆ టైంలో ఖచ్చితంగా డ్రోన్ డిస్టర్బ్ అవుతుంది. మ్యాక్సిమం డ్రోన్ తీసుకున్న వాళ్ళలో ఫస్ట్ టైం క్రాష్ జరిగేది అయితే దీనివల్లే అవుతుంది. ఓకే, సో ఇది మొబైల్ మొబైల్ ఫోన్స్ వల్ల. ఇంకొకటి ఏంటి అంటే, if in case మీరు మీ ట్రాన్స్పోర్టేషన్స్కి మీరు యూజ్ చేసిన వెహికల్స్లో, I mean auto కానీ, ఆటో అయితే యూజ్ చేయకూడదు, ఫోర్ వీలర్ అనుకోండి. సపోజ్ ఫోర్ వీలర్ స్పీకర్స్ ఉన్నాయా అంటే డ్రోన్కి పక్కన ఎక్కడైనా స్పీకర్లు ఏమైనా వస్తున్నాయి అంటే అప్పుడు డ్రోన్కి అయితే డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. ఇంకొక కొన్ని కేసెస్లో ఏంటంటే డ్రోన్కి పక్కనే జనరేటర్ వచ్చింది అనుకోండి. ఓకే, I mean జీపీఎస్కి, డ్రోన్లో GPS ఉంటుంది కదా, ఆ జీపీఎస్కి దగ్గరలోనే జనరేటర్ వచ్చింది. ఆ జనరేటర్లో డైనమో అని ఒకటి ఉంటుంది. యాక్చువల్గా అదే పవర్ని జనరేట్ చేస్తుంది. అది పక్కన ఉంటే కూడా రెగ్యులర్గా ఇంటర్ఫరెన్స్ అనేది వస్తుంది. సో ఒకే వీడియోలో ఇంటర్ఫరెన్స్ అనే టాపిక్ని అయితే మనం కంప్లీట్గా డిస్కస్ చేయలేమండి. ఇది చాలా లెందీ టాపిక్. ఇది ఖచ్చితంగా ఇదే టాపిక్ పైన సిరీస్ ఆఫ్ వీడియోస్ అయితే నేను మళ్ళీ చేస్తాను. మీకు దగ్గరలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నట్లయితే వాళ్ళకి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. మీ డ్రోన్లో ఇంకేమైనా సమస్యలు ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలపండి. ఓకే, సో మేము ఎస్పై తెలంగాణ అండ్ ఎస్పై ఆంధ్రప్రదేశ్ అని రెండు వాట్సాప్ ఛానల్స్ అయితే క్రియేట్ చేశాము. వీడియోస్ ద్వారా కన్వే చేయని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి మ్యాక్సిమం ఆ ఛానల్స్ ద్వారా అయితే కవర్ చేస్తాము. ఓకే, సో అలానే మీకు డ్రోన్స్లో ఏమైనా స్పేర్ పార్ట్స్ కావాలన్నా సరే మీరు ఆ ఛానల్ ద్వారా మీరు పర్చేస్ అయితే చేయొచ్చు. Okay, thank you.